అంటారు. మనం మాట్లాడినప్పుడు ఆ సందర్భంలో తిడతారు, తిట్టిపోస్తుంటారు.
ఎ హ్మ్.
అమరావతి గెజిట్ నోటిఫికేషన్ మనం ముందు చెప్పాం, ఎన్నోసార్లు ప్రస్తావించాను నేను.
అవును.
గెజిట్ అవ్వలేదురా బాబు, దాన్ని గెజిట్ అవ్వాలంటే జ్యూరిస్డిక్షన్ ఉండాలి, అది లేదు అని చెప్పేసి మనకు వ్యతిరేకంగా వీడియోలు కూడా చేసి పెట్టారు రకరకాలైనటువంటిది.
అవును. హ్మ్.
ఏమైంది ఇప్పుడు?
హ్మ్.
అదే గెజిట్టు అదే పర్మనెంట్ కోసం ప్రయత్నిస్తున్నాం అని చంద్రబాబు గారు అంటున్నారు.
హ్మ్.
అట్లాగే అమరావతిలో వాళ్ళకి ప్లాట్లు ఇవ్వలేదు, వాళ్ళు నానా తిప్పలు పడుతున్నారు నాయన. అదేదో చివరికి ఒక రకం భూమి అంటే ఎంత భూమి తీసుకున్నారో అంతకు తగినటువంటిది ఇవ్వలేదు అన్నటువంటిది మాట్లాడారు. అబ్బాయి అదంతా దుర్మార్గం అన్నారు.
హ్మ్.
ఇప్పుడు అదే జ్యోతి రాస్తుంది రోజు, అటెన్షన్ చంద్రబాబు అని చెప్పేసేసి.
హ్మ్. అవును. హ్మ్.
అట్లాగే పీ ఫోర్ ఫస్టే చెప్పేప్పుడు జర్నలిజంలోకి ఉన్నటువంటి మనకి ఆ విషయం అర్థమైపోతుంది.
అవును.
హండ్రెడ్ పర్సెంట్ ఎగ్జాక్ట్ అనను నేను, వందకి ఎనభై శాతం మనం పాయింట్ని టచ్ చేయగలుగుతాం, విశ్లేషించగలుగుతాం కరెక్ట్గా.
హ్మ్. హ్మ్.
పీ ఫోర్ అనేటటువంటిది పనికి మాలిందని మొట్టమొదట మాట్లాడుకుంది మనమే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంకొంచెం పరుష పదజాలంతో ఇవాళ వాళ్ళు రాసుకొచ్చారు.
అవును. కానీ అప్పుడు ఒప్పుకోలేదుగా. ఒక రకంగా మనకంటే ఘాటుగా.
బేసిక్గా అది మనం అంటే దుర్భాషలు ఆడలేదు, అది ఒక రకంగా దుర్భాష, మనం ఆడల, మనం కన్స్ట్రక్టివ్గా మాట్లాడాము.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళు ఇక ఆయన కసిగా మాట్లాడాడు.
హ్మ్.
సరే, వాళ్ళ మనిషి కాబట్టి పెద్ద ప్రాబ్లం ఉండదు.
చాలా చాలా కసిగా.
అక్కడ పాయింట్ అలా ఏంటంటే బేసిక్గా పేదరికపు నిర్మూలన.
హ్మ్. హ్మ్.
ఇవాళ నిజంగా పేదరికం ఉందా?
హ్మ్.
నేను మొదట మాట్లాడింది అదే.
హ్మ్.
నిజంగా పేదరికం ఉందా?
హ్మ్.
పేదరికం అంటే ఏంటి?
హ్మ్.
తినడానికి తిండి లేనటువంటి పరిస్థితి, లేదా
హ్మ్.